Hi friends, welcome to Deepika Telugu Ruchulu. Vinayaka Chavithi వచ్చేస్తుంది. చవితి నాడు స్వామివారికి ఇష్టమైన ఎన్నో రకాల ప్రసాదాలు చేస్తూ ఉంటాము. ఆ ప్రసాదాలలో ఒకటి ఈ పాలతాలికలు. నేను చెప్పిన ఈ పద్ధతిలో పాలతాలికలు చేశారంటే మొదటిసారి చేసినా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, అంత ఈజీగా ఉంటుంది. వీడియోలోకి వెళ్లే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్లో పెట్టుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. వర్షాలు పడడం వల్ల డ్యాములు గేటు తీస్తే నీళ్లు పొంగుకుంటూ వచ్చినట్టు వెదర్ చేంజ్ అవ్వడం వల్ల నా ముక్కు కూడా గేట్లు ఓపెన్ చేసింది. అందువల్ల వాయిస్ క్లారిటీగా రావడం లేదు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. సరే కానీ ఇక వీడియోలోకి వెళ్తే పాలదలికలను ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులోకి హాఫ్ లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్ని వేసుకోవాలి. ఇప్పుడు అదే పాలల్లో 2 గ్లాసెస్ వాటర్ని వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి పాలను మరిగించుకోవాలి. పాలు మరిగేలోపు ఇందులోకి పాలదలికల కోసం పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి 1.5 కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీలో బియ్యం పిండి 300 గ్రామ్స్ ఉంటుంది. ఇప్పుడు పిండిని కలపడానికి కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ చపాతీ పిండి కన్నా కొంచెం మెత్తగా కలుపుకోవాలి. 1.5 కప్పు బియ్యం పిండికి 1.25 గ్లాస్ వాటర్ని తీసుకోవాలి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా కలుపుకుంటే సరిపోతుంది. పిండిని కలుపుకున్నాక వేళ్ళతో ప్రెస్ చేస్తే ఈ విధంగా ఉంటే సరిపోతుంది. పాలతాలికలు చేయడం కోసం చెక్కిడాలు అంటే మురుకులని మరికొందరు కూడా అంటారు. చెక్కిడాలు చేసే రౌండ్ హోల్స్ ఉన్న ప్లేట్ని తీసుకోవాలి. ఇప్పుడు కలిపిన బియ్య పిండిని ఒక ఉండలాగా చేసి వీడియోలో నేను చూపిస్తున్న విధంగా దాని నిండా నింపుకోవాలి. ఇప్పుడు ఇదే బియ్య పిండితో పాలకాయలను కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొందరికి వినాయక చవితికి పాలి కట్టే పద్ధతి ఉంటుంది. పాలి అంటే పాలవల్లి అని అర్థం. ఈ పాలకాయలని పాలదాలికలతో పాటు ఉడికించి పాలికి కడతారు. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా పాలకాయలని చేసుకుంటే సరిపోతుంది. మరోపక్క పాలు కూడా మరుగుతున్నాయి. పాలను ఈ విధంగా మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పాలదాలికలను వేసుకోవాలి. పాలదాలికలు వేసుకున్నాక ఒకసారి గరిటెతో కలపాలి, లేకుంటే ఉండలు కట్టేస్తుంది. అలాగే మిగిలిన బియ్య పిండిని కూడా ఇదే విధంగా వేసుకోవాలి. పాలకాయలను కూడా పాలల్లో వేసేసుకోవాలి. గరిటెతో ఒకసారి బాగా కలిపి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే నాకు ప్రోత్సాహంగా ఉండి ఇలాంటి మరెన్నో వీడియోస్ని క్రియేట్ చేస్తాను.
మధ్య మధ్యలో గరిటెతో కలుపుకుంటూ ఉండాలి. 5 నిమిషాల తర్వాత ఇందులోకి బెల్లం తురుముని వేసి ఒకసారి బాగా కలిపి మరో 2 నిమిషాలు ఉడికించుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి 300 గ్రామ్స్ బెల్లం సరిపోతుంది. తీపి ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొంచెం తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇలాచీ పౌడర్ని, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. గిన్నె వేడికి పాలు ఇంకొంచెం చిక్కబడతాయి కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో ఉడికించుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్ అండ్ టేస్టీగా వినాయక చవితికి పాలతాలికలను చేసేసుకోవచ్చు. నేను చెప్పిన ఈ పద్ధతిలో పాలతాలికలు చేశారంటే మీరు మొదటిసారి చేసిన ఇంట్లో వాళ్ళందరూ మెచ్చుకోవాల్సిందే. పర్ఫెక్ట్గా రుచికరంగా కుదురుతుంది. మీరు మొదటిసారి చేస్తారన్నా ఎవరూ నమ్మరు. సరేగాని వీడియోకి లైక్ కొట్టండి. Thank you for watching.